రావణుడు విద్యుజిహ్వుడిని పిలిచి, నువ్వు నాకు ఒక ఉపకారం చెయ్యాలి. నువ్వు గొప్ప మాయాజాలం ఉన్నవాడివి. రాముడి శరీరం నుండి శిరస్సు విడిపోతే ఆ శిరస్సు ఎలా ఉంటుందో ముమ్మూర్తుల అటువంటి శిరస్సు తయారు చేయాలి. రాముడి చేతిలో ఎటువంటి కోదండం ఉంటుందో అటువంటి కోదండాన్ని సృష్టించాలి. అలాగే రాముడి బాణాలు, అక్షయ తుణీరాలు ఎలా ఉంటాయో అటువంటివి సృష్టించాలి అన్నాడు. కొంతసేపటికి ఆయన అశోక వనానికి వెళ్ళి, సీత, నా భర్త అంత గొప్పవాడు అని గొప్పగా చెప్పావు కదా, ఆ రాముడు వానరములతో కలిసి సముద్రానికి సేతువు కట్టి దాటాడు. రాముడు దక్షిణ తీరంలో లంకకి సమీపంలో పడుకుని ఉండగా ప్రహస్తుడి నాయకత్వంలో సైన్యం వెళ్ళి ఆదమరచి నిద్రిస్తున్న రాముడి శిరస్సును శరీరం నుండి వేరు చేశారు. నిద్రపోతున్న వానరముల మీద మా సైన్యం దాడి చేసి అందరినీ సంహరించారు. హనుమంతుడు దవడల నుండి రక్తం కక్కుతూ చనిపోయాడు. రాముడి శిరస్సు వేరవడం చూసి లక్ష్మణుడు దిక్కులు పట్టి పారిపోయాడు. జాంబవంతుడు, సుషేనుడు, గంధమాదనుడు, శతబలి, అంగదుడు మొదలైన వీరులందరూ మరణించారు. మిగిలిన వానరాలని సముద్రంలోకి తోసేశారు. లక్ష్మణుడు మాత్రం కొంతమంది వానరములతో కలిసి పారిపోయాడు. ఇదిగో నీ భర్త శిరస్సు, చూసుకొని సంతోషించు అని చెప్పాక అక్కడున్న ఒక రాక్షస స్త్రీని పిలిచి, రాత్రి ప్రహస్తుడు రాముడి శిరస్సును వేరు చేసి తీసుకొచ్చాడు. విద్యుజిహ్వుడిని ఆ శిరస్సు తీసుకురమ్మన్నానని చెప్పండి అన్నాడు. అప్పుడు విద్యుజిహ్వుడు తీసుకొచ్చిన రామశిరస్సును, బాణాలని, కోదండాన్ని అక్కడ పెట్టారు. వాటిని చూడగానే సీతమ్మ నేల మీద పడి రోధించింది. అప్పుడు రావణుడు ఆ కోదండాన్ని, బాణాలని సీతమ్మ దగ్గరకి విసిరేసి, సీత, ఇప్పటికైనా నువ్వు నా పాన్పు చేరుతావా అన్నాడు. అప్పుడు సీతమ్మ ఆ శిరస్సును పట్టుకుని అది రాముడిదో కాదో అని చూసింది. అది యథాతథంగా రాముడి శిరస్సులా ఉంది. అప్పుడు సీతమ్మ అంది, రామ, నాకు చాలా సౌభాగ్యం ఉందని, నువ్వు దీర్ఘాయుష్మంతుడవని పెద్దలు జ్యోతిష్కులు చెప్పారు. ఇవాళ ఆ జ్యోతిష్కులు చెప్పిన మాట అబద్ధమయ్యింది. నువ్వు గొప్ప యజ్ఞాగ్నితో అంతిమ సంస్కారం జరుపుకోవలసిన వాడివి. కానీ ఇవాళ దిక్కు లేకుండా యుద్ధ భూమిలో పడిపోయి ఉంటే క్రూర మృగాలు నీ శరీరాన్ని తినేస్తూ ఉండి ఉంటాయి. భార్య యందు దోషం ఉంటే, భార్య ప్రవర్తన యందు విశేషమైన వైక్లవ్యం ఉంటే భర్త వెళ్ళిపోతాడని శాస్త్రం చెబుతుంది. నా యందు ఏ దోషముందని నాకన్నా ముందు వెళ్ళిపోయావు రామా అని సీతమ్మ ఏడ్చింది. సీతమ్మ అలా ఏడుస్తుంటే చిరునవ్వులు చిందిస్తున్న రావణుడిని చూసి ఆమె అంది, ఇప్పటికైనా నా శిరస్సుని రాముడి శిరస్సుతోటి, నా కాయాన్ని రాముడి కాయంతోటి కలిపి అంత్యేష్టి సంస్కారం పూర్తి చెయ్యి. ఈ ఒక్క కోరిక తీర్చు అని సీతమ్మ అంది. అదృష్టవశాత్తు అదే సమయంలో అక్కడికి ఒక భటుడు వచ్చి, మహారాజా, మీకోసం ప్రహస్తుడు ఎంతో ఆదుర్దాతో ఎదురు చూస్తున్నాడు, మీరు వెంటనే సభకి రావలసింది అన్నాడు. వెంటనే రావణుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రావణుడు వెళ్ళగానే ఆ శిరస్సు, ధనుర్బాణములు అదృశ్యమయ్యాయి. ఏడుస్తున్న సీతమ్మ దగ్గరికి విభీషణుడి భార్య అయిన సరమ వచ్చి, నువ్వు శోకించకమ్మా, నాకు అపారమైన శక్తి ఉంది. నేను ఆకాశంలో నిలబడినప్పుడు ఎవ్వరికీ కనపడను. నేను రాముడిని చూశాను. ఆయన గుండ్రమైన బాహువులతో ఆ వానర సైన్యాన్ని కాపాడుతూ ఆవలి ఒడ్డున ఉన్నాడు. అంత అప్రమత్తంగా రాముడు నిద్రపోతాడా? రాక్షసులు రాముడిని సంహరించగలరా? ఇంద్రుడు దేవతలని రక్షిస్తున్నట్టు రాముడు వానరములని రక్షిస్తుంటాడు. నేను ఇప్పుడే చూసి వచ్చాను. ఇది విద్యుజిహ్వుడి మాయ. అందుకనే రావణుడు వెళ్ళగానే ఇక్కడున్న శిరస్సు అంతర్ధానమయ్యింది. రావణుడి మాటలు నమ్మకు, ఉపశాంతి పొందు అంది. నువ్వు చెప్పినది నిజమైతే రావణుడు ఇప్పుడు ఏమి చేస్తున్నాడో చూసి నాకు చెప్పు అని సీతమ్మ సరమతో అంది. అప్పుడు సరమ రావణుడి అంతఃపురానికి వెళ్ళి కొంతసేపటికి తిరిగి వచ్చి, ఇప్పుడే నేను విని వచ్చాను. రావణుడి తల్లి కైకసి, ఒక వృద్ధుడైన మంత్రి రావణుడికి నచ్చచెప్పారు. ఏది ఏమైనా సీతను విడిచిపెట్టడం జరగదు అని రావణుడు అన్నాడు. రాముడితో యుద్ధం చేయటానికని కారణం చెప్పకుండా సైన్యాన్ని పిలవమన్నాడు. రాక్షసుల కోలాహలం గట్టిగా వినపడుతోంది. నువ్వు మేరు పర్వత శిఖరాల చుట్టూ తన గుర్రముల మీద ఎక్కి తిరిగే సూర్యనారాయణమూర్తిని ఉపాసన చెయ్యి, నీకు సమస్త శుభములు కలుగుతాయి అని చెప్పింది. సరమ మాటలకి సీతమ్మ ఉపశాంతి పొందింది. ఈలోగా రావణుడి తాత మాల్యవంతుడు రావణుడి దగ్గరకి వచ్చి, సృష్టిలో ధర్మం ఎప్పుడూ కూడా దేవతల వైపు ఉంటుంది, అధర్మం అసురుల వైపు ఉంటుంది, అధర్మపక్షం ధర్మపక్షం చేత ఓడింపబడుతుంది. నువ్వు సీతమ్మను అపహరించి తెచ్చినప్పటి నుంచి దుశ్శకునములు కనబడుతున్నాయి. అందుకని మనం ఓడిపోక తప్పదు. వచ్చినవాడు సామాన్యుడు కాదు, శ్రీ మహావిష్ణువు వచ్చాడు. సీతమ్మని రాముడికి అప్పగించి సంధి చేసుకుని బతికిపో, నా మాట విని యుద్ధం చెయ్యకు అన్నాడు. అప్పుడు రావణుడు, చేతిలో పద్మము లేని లక్ష్మీదేవి ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా ఉన్న సీతని నేను వదులుతానా? రాముడు గొప్పవాడే కావచ్చు, కానీ నేను కూడా సురాసురులను ఓడించాను. అందరూ నాకు నీతులు చెబుతున్నారు, కానీ నన్ను ప్రోత్సహించేవాడు కనబడటం లేదు. మీరందరూ బుద్ధిహీనులు. తాత, నువ్వే కాదు, ఒకవేళ బాణం పెట్టి నా శరీరాన్ని రెండుగా చీల్చినా, కత్తి పెట్టి నా శరీరాన్ని రెండుగా నరికేసినా ఆ రెండు ముక్కలు మాత్రం ముందుకి వంగవు, వెనక్కే పడిపోతాయి. ఒకరి మాట వినడం నాకు చేత కాదు, ఇది నా స్వభావం అని చెప్పాడు. మరి ఆ తర్వాత జరిగిన రామాయణ కథని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ల ద్వారా వీడియో మరింత మందికి చేరే అవకాశం ఉంటుంది. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మీ ఆప్తులందరితో షేర్ చేసుకోండి. సెలవా మరి. జై శ్రీరామ్, జై హింద్.